గ్రద్ద పిల్లి కథ. గంగా తీరంలో పెద్ద చెట్టు ఉంది. దానిపై ఎన్నో పక్షులు గూళ్ళు కట్టుకుని నివసిస్తున్నాయి. ఆ చెట్టు త్వరలోనే ఒక ముసలి గ్రద్ద కాపురం ఉంటుంది. ముసలితనం వల్ల ఆ గ్రద్ద గుడ్డిదయింది. ఇతర పక్షులు దానిమీద జాలితో ఆహారం పంచి ఇచ్చేవి. అలా అది కాలక్షేపం చేసేది. ఒకనాడు పక్షులన్నీ ఆహార సంపాదన కోసం ఎగిరిపోయాక ఒక పిల్లి నెమ్మదిగా చెట్టు ఎక్కసాగింది. ఆ చప్పుడు విన గ్రద్ద ఎవరది అని అడిగింది. నేను ఒక పిల్లిని అని సమాధానం ఇచ్చింది. అప్పుడు గ్రద్ద నువ్వు పైకి వస్తే నేను నిన్ను చంపేస్తాను అంది. అప్పుడు పిల్లి ఓ గ్రద్దరాజమా, తొందరపడి నన్ను రావద్దు అనకు. నేను పిల్లి జాతి దానినే అయినా నేను మాంసం తినను, శాఖాహారినని. నీ వంటి వయోవృద్ధుల ఆశీస్సుల కోసం వచ్చాను. నన్ను దీవించు అని అంది. వినయంగా పిల్లి అన్న మాటలకు గ్రద్ద ఎంతో ఆనందించింది. దాని మాటలు నమ్మి చెట్టు పైకి రానిచ్చింది. పిల్లి ప్రతిరోజు వినయంగా వచ్చి నిశ్శబ్దంగా పక్షి గూళ్ళు వెతికి గుడ్లు, మాంసం ముక్కలు తిని వెళ్ళిపోయేది. ఈకలను ఎముకలను గ్రద్ద నివసించే కన్నంలో పెట్టేది. గుడ్డి గ్రద్దకు ఇదేమి తెలియదు. గుళ్లల్లో గుడ్లు, పిల్లలు మాయమవడంతో పక్షులు గ్రద్దను అడిగాయి. గ్రద్ద తనకేమీ తెలియదు ఉంది. అప్పుడు పక్షులు గ్రద్ద ఉంటున్న తోరను గమనించాయి. అక్కడ ఎన్నో ఎముకలను ఈకలను చూసి ఆశ్చర్యపోయాయి. అదే తమ పిల్లలను గుడ్లను తినేసింది అనుకుని పక్షులన్నీ గ్రద్దను చంపేశాయి. పిల్లి స్వభావం తెలిసినప్పటికీ మూర్ఖంగా దానిని నమ్మి గ్రద్ద ప్రాణాలు కోల్పోయింది. నీతి: ఒక మనిషి గుణగణాలు మంచి చెడులు పూర్తిగా తెలుసుకున్న తర్వాతే స్నేహం చేయాలని అందుకే పెద్దలు చెప్తారు.